నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజీ ఎక్స్పర్ట్ చంద్రమౌళి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ అయిపోయింది. మామూలుగా మొత్తం ఎక్కడ చూసినా సిటీలో కానీ ఎక్కడ కూడా ఇప్పుడు అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోవాలి అంటే ఏ డైరెక్షన్లో ఉండాలి అంటే, అట్లానే ఏ డేట్స్లో పుట్టిన వాళ్ళకి ఏ డైరెక్షన్ మంచిగా పవర్ఫుల్గా ఉంటుంది చెప్తారా సార్ కొంచెం?
తెలియజేస్తున్నాము.
ఓకే,
క్లియర్గా చెప్తాను. అపార్ట్మెంట్లో చాలామంది తీసుకుంటూ ఉంటారు, కానీ మన వాళ్ళు ఎక్కువ అపార్ట్మెంట్ అయినా సరే, ఇండిపెండెంట్ హౌస్ అయినా సరే ఎక్కువ శాతము మన వాళ్ళు ఈస్ట్ నార్త్కు ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు.
అవును అవును,
Right? East, north, west, south ఇట్లా ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తుంటారు.
north,
ఈస్ట్కు నార్త్కి ఇస్తుంటారు. కానీ ఏది తీసుకుంటే బెటరు, ఆల్రెడీ ఉంటే కనుక మీరు ఎటువంటి నెగిటివ్తో బాధపడుతుంటారు అనేది కూడా నేను తెలియజేస్తాను.
ఓకే.
మీరు దాన్ని బట్టి ఒకసారి మీరు పాజిటివ్ చేసుకోవాలి అంటే ఒకసారి కాల్ చేయండి. దీనికన్నా ముందుగా మన కాంటెస్ట్ ఏదైతే ఉందో అది ఒకసారి చూద్దాం. మీ లైఫ్లో ఒక మంచి మొబైల్ నంబర్ కానీ ఇవన్నీ ఎలా ఉండాలి తెలియజేసుకుంటాను తెలియజేస్తాను. తర్వాత ఇప్పుడు మనం ఒక కాంటెస్ట్ గురించి రన్ చేస్తున్నాము. కాంటెస్ట్ అంటే మీ అందరికి కూడా మంచి మొబైల్ నంబర్ ఉండాలి, మీ లైఫ్లో కూడా సక్సెస్ ఉండాలి, మీ లైఫ్లో కూడా మీ గురించి మీరేంటో తెలుసుకోవాలనేది నేను చేస్తున్నాను. ఒక పది మందికి ఈ కాంటెస్ట్ ఒకటి పెట్టాను. పది మందిలో ఐదు వందల మంది మీరు మెసేజ్ కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క పేరు, మీ విలేజ్ నేము, మీ యొక్క డిస్ట్రిక్ట్ నేమ్ పెడితే కనుక ఖచ్చితంగా దాంట్లో ఐదు వందల మంది కామెంట్స్లో నేను సెలెక్ట్ చేసి ఒక టెన్ మెంబర్స్ని తీసి ఎలా సెలెక్ట్ చేస్తానో ఒకసారి మీకు తెలియజేస్తాను. ఇక్కడ కాంటెస్ట్లో వన్ టూ మెంబర్ ఎవరైతే విన్ అవుతారో ఫస్ట్ వన్ టూ వాళ్ళకి free consultation, free mobile number ఉంటుంది. నెక్స్ట్ త్రీ ఫోర్ వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషను ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. మొబైల్ నంబరు ఫైవ్ ఫార్టీ సిక్స్కి ఇస్తాను మీ ఇద్దరికి, త్రీ ఫోర్ వాళ్ళకి. తర్వాత ఫైవ్ సిక్స్ వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. మొబైల్ నంబరు నైన్ ఫార్టీ సిక్స్కి వస్తుంది మీకు. ఎందుకంటే మినిమం ఫైవ్ థౌజండ్ నుంచి దాదాపు లక్ష రూపాయల వరకు నంబర్సు మన ఏజెంట్స్ ఇస్తున్నారు. మీరు కూడా నేను సపోర్ట్ చేస్తాను కన్సల్టేషన్ తీసుకున్న వాళ్ళకి. మీరు కూడా వెళ్ళి ఒక విఐ కానీ, ఒక బిఎస్ఎన్ఎల్ కానీ, ఒక జియో కానీ, ఒక ఎయిర్టెల్ కానీ వెళ్తే అక్కడ వాళ్ళతో నేను మాట్లాడి మీకు నంబర్ ఇప్పిస్తాను. ఇది కూడా చూసుకోండి, కన్సల్టేషన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. నెక్స్ట్ సెవెన్ ఎయిట్ వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. Mobile number fifteen forty six ఉంటుంది. అలాగే నైన్ టెన్ వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. నైన్టీన్ ఫార్టీ సిక్స్ మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఇది నేను ఎంత రేట్ అయినా సరే నేను ఈ విన్నింగ్లో అయిన వాళ్ళకి కంపల్సరీ ఇస్తాను. మీరు చేయాల్సిన పని మెసేజెస్ చేయండి. లేదు అంతవరకు ఆగలేను అంటే కన్సల్టేషన్ తీసుకొని మీరు మొబైల్ నెంబర్ మీరే తీసుకోవచ్చు, లేదంటే మా దగ్గర తీసుకోవచ్చు. క్లియర్. నెక్స్ట్
విన్నర్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారు సార్ జనరల్?
అంటే ఈ ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళలో నేను ఫైవ్ హండ్రెడ్ వాళ్ళ పేర్లు రాసేసి అందులో డ్రా తీస్తాను.
ఓకే, డ్రా చేస్తారా?
డ్రా తీసి వీడియో కూడా నేను అది డిస్ప్లే చేస్తాను.
ఓకే.
కానీ ఇంతవరకు చాలా రోజులైంది పెట్టి, ఇంతవరకు ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ ఎవరు పెట్టిన వాళ్ళు లేరు. కానీ వేలల్లో వెళ్తున్నాయి కానీ వ్యూస్ ఎవరు దాన్ని యూజ్ చేసుకుంటలేరు. కానీ ఎందుకో వాళ్ళకి వద్దనుకుంటున్నారేమో. కాకపోతే మీకు ఎవరికైతే కావాలనో మీ ఇంట్లో వాళ్ళకైనా కనీసం లేడీస్ కోసమైనా మీరు పెడితే కనుక వాళ్ళకైనా వస్తుంది కదా, యూజ్ చేసుకోండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ మనము తీసుకుంటూ ఉంటాము. ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు ఎంతైతే ఉందో ఒకసారి చూసుకోండి. మీరు ఎంత విడతలో తీసుకున్నారా, ఎంత ఇది ఉందన్నది అది తర్వాత విషయం తీసుకుంటే, ముఖ్యంగా మనకు మంచి డైరెక్షన్స్ అనేటివి కొన్ని ఉన్నాయి. అది ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్ కావచ్చు, ఏదైనా సరే ఈ మంచి డైరెక్షన్ అది ఏ వ్యక్తికి సంబంధం లేదు, ఏ పుట్టిన తేదీకి సంబంధం లేదు, ఏ రాశికి సంబంధం లేదు, దేనికి సంబంధం లేదు. మన భారతదేశంకు సంబంధించి ఒక ఎనర్జీ వైజు ఒక ఆరా పవర్ అనేది మనకు ఎక్కడి నుంచి కరెక్ట్గా వస్తుంది, మన ఇంట్లో ఎంత నెగిటివ్ ఉంది అనేది క్లియర్గా మనం అపార్ట్మెంట్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, ఏది కాదు. మెయిన్గా ఇప్పుడు అపార్ట్మెంట్ గురించి కాబట్టి ఒక విషయం చెప్తాను మీకు. మెయిన్గా మనకు మన ఇల్లు ఇలా మధ్యలో ఉంటుంది అనుకుందాం. ఇక్కడ నార్త్ ఎనర్జీ చాలా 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 powerful. North energy north facing hundred percent చాలా చాలా పాజిటివ్ ఉంటుంది. ఫుల్ ఆరా పవర్ వస్తుంది నార్త్ నుంచి. ఆరా పవర్ అంటే మనీ పవర్, గుర్తుపెట్టుకోండి. రైట్. నెక్స్ట్ ఈస్ట్కి వెళ్దాం. మనం ప్రిఫర్ చేసేది నార్త్ ఈస్ట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. ఈస్ట్కు వెళ్తే నైంటీ పర్సెంట్ దీని యొక్క ప్రభావం ఉంటుంది. అది ఈస్ట్ అయినా ఏ ఏది అపార్ట్మెంట్ అయినా సరే, ఇండిపెండెంట్ హౌస్ అయినా సరే. నెక్స్ట్ వెస్ట్కి వెళ్దాం. దీని ప్రభావము మన పైన ఆరా పవరు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అంటే ఆ పవర్ అంత బాగుంటుంది. తర్వాత సౌత్కి వెళ్దాం. ఫిఫ్టీ పర్సెంట్ దీని యొక్క పవర్ వస్తుందంటే fifty percent positive, fifty percent negative అంటే అర్థం. ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్ వస్తుందంటే ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్ కూడా ఉంటుంది కాబట్టి చూసుకోండి.
ఇక్కడ
అంటే ఇప్పుడు సెవెంటీ ఫైవ్లో కూడా twenty five percent negative ఉంటుందా?
twenty five percent negative ఉంటుంది.
ఓకే.
ఇక్కడ కూడా ninety percent
Ten percent negative అయితే ఉంటుంది.
ten percent negative ఉంటుంది. ఓకే, ఇక్కడ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం పాజిటివ్ అని చెప్తున్నాం.
హ్మ్.
అంటే మనీ పవర్ అనేది చాలా ఎనర్జీ ఉంటుంది అక్కడ.
ఓకే.
నార్త్ ఎనర్జీ అంటే కుబేర స్థానం అంటాము.
హ్మ్.
మంచి ఎనర్జీ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఏ నెగిటివ్ అనేది ఉండదు. ఇక్కడ మనకు వాయువ్యం ఉంటుంది, ఇక్కడ ఈశాన్యం ఉంటుంది.
హ్మ్. అవును.
చాలా పవర్ఫుల్ అనమాట ఇవి.
హ్మ్.
అంటే ఎక్కడ ఉంటే ఆ డోర్ ఉండేది కూడా తర్వాత నెక్స్ట్ మనం చూసుకుందాం. అక్కడ ఇక్కడ ఆగ్నేయం ఉంటుంది కాబట్టి ఒక టెన్ పర్సెంట్ ఇక్కడ నెగిటివ్ అనేది వస్తుంది, రైట్?
ఓకే.
అందుకనే నైంటీ పర్సెంట్ బెటరు. దీని ప్రకారంగా మనము ఈ అపార్ట్మెంట్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. సార్ మళ్ళీ మీరు నార్త్ అన్నారు, ఈస్ట్ అన్నారు అంటారు. ఓకే, చెప్తాను క్లియర్గా. ఇక్కడ నార్త్ మనకు ఫేసింగ్ ఏమంటున్నాము, ఇక్కడ నుంచి పాజిటివ్ పవర్ వస్తుంది. క్లియర్గా వినండి, మీరు కొత్త తీసుకున్న వాళ్ళైనా సరే, తీసుకున్న ఆల్రెడీ ఉన్న వాళ్ళైనా సరే, ఇక్కడ నుంచి పాజిటివ్ పవర్ వస్తుంది, ఇక్కడ నుంచి పాజిటివ్ పవర్ వస్తుంది. ఏ పవర్ అయితే ఉందో ఇక్కడ నుంచి కూడా ఈ పవర్ వస్తుంటుంది, రైట్? ఇక్కడ నుంచి ఏ పవర్ వస్తుంది అంటే మన డోర్లను బట్టి. ఇక్కడ చూడండి, మనకు నార్త్ డోరు మీకు ఉంది, మీ ఇల్లు నార్త్ డోర్ ఉంది. క్లియర్గా మీకు తెలియజేస్తాను.
హ్మ్.
ఇక్కడ మన బిల్డింగ్ ఇలా ఉంది అనుకుందాం. ఇక్కడ మధ్యలో ఇలా ఉంటాయి కొన్ని, ఇలా కడతారు, కొన్ని ఇలా కడతారు, మధ్యలో వస్తాయి డోర్లు, ఇలా కడతారు అపార్ట్మెంట్ గురించి అయితే.
హ్మ్. అవును. హ్మ్.
కొన్నేమో టోటల్గా కొన్ని అపార్ట్మెంట్ అయినా సరే ఇక్కడ డోర్లు వచ్చేలా పెడతారు, ఇక్కడ డోర్లు వచ్చేలాగా ఇట్లా కింద ఇలా ఎంట్రన్స్ అన్ని నార్త్ ఉండేలాగా పెడతారు, కొన్ని ఈస్ట్ ఉండేలా పెడతారు.
హ్మ్. అవును. అన్ని ఎంట్రన్స్‌కి ఇట్లా. అవును. హ్మ్.
ఇది వరకు ఓకే. ఇక్కడ చూ ఓన్లీ ఈ రెండింటి గురించి మాట్లాడదాం ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు north facing, east, west, south. ఇక్కడ చూడండి, మీరు ఒకవేళ ఇక్కడ మీ డోర్లు, ఇక్కడ మీ డోర్ నార్త్ కదా, ఇది ఈ ఇంటికి నార్తే కదా ఇది
హ్మ్. అవును. సరే అంటే ఇప్పుడు నా డౌట్ ఏంటంటే అపార్ట్మెంట్‌లో మనం మెయిన్ ఎంట్రన్స్ చూసుకోవాలా? లేదంటే మన ఇంటి డోర్?
అని చెప్తా, అదే చెప్పబోతున్నాను నేను ఇప్పుడు, అదే చెప్తున్నాను, క్లియర్గా వినండి.
ఓకే. హ్మ్.
ఇక్కడ ఈ అపార్ట్మెంట్కి నార్త్ ఇటు ఉంది కదా, ఇప్పుడు ఈ ఇంటికి నార్త్ ఇది అవుతుంది, ఇక్కడ ఇది సౌత్ అవుతుంది, రైట్?
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఇది సౌత్.
హ్మ్.
ఈ డోర్లు అంటే ఇవన్నీ వేసినట్టు డోర్లు అన్నట్టు, ఇక్కడ ఇది ఇట్లా వస్తాయి, కొన్ని ఇల్లు ఇలా ఉంటాయి కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ సౌత్, ఇది డోర్లు క్లియర్గా చూడండి, ఇది నార్త్, ఇక్కడ తీసుకోవద్దు, ఇక్కడ ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే.
హ్మ్.
మరి మీరు హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పారుగా నార్త్ అంటే, మరి ఫిఫ్టీ ఎందుకు చెప్తున్నారు అంటే ఇక్కడ చూడండి, మనం అపార్ట్మెంట్ కల్చర్లో ఎక్కువ శాతము మన డోరు నైంటీ ఫైవ్ పర్సెంట్ క్లోజే ఉంటుంది.
హ్మ్. అవును. బ్యాక్ డోర్ ఓపెన్‌లో ఉంటుంది.
బ్యాక్ డోర్ ఏదైతే మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఉందో టోటల్గా దాన్ని క్లోజ్ చేసి పెడతాం.
అవును. హ్మ్. క్లోజ్. అవును.
మీరందరూ కూడా చూసుకోండి.
హ్మ్.
ఇప్పుడు క్లోజ్ చేసినప్పుడు ఏమవుతుంది? నార్త్ క్లోజ్ అయిపోయింది.
ఆ!
ఎక్కడ ఓపెన్, ఏం ఓపెన్ ఉంది?
సౌత్ ఓపెన్ ఉంటుంది.
సౌత్. మనకు అదంతా టోటల్గా మీ యొక్క కిచెన్ కావచ్చు, మనకు బాల్కనీ ఉంటుంది, బాల్కనీ ఇవన్నీ ఎక్కడ ఓపెన్ చేసాము?
హ్మ్. అవును.
సౌత్ ఓపెన్ చేసాం, రైట్?
సౌత్. హ్మ్.
అందుకని ఇది ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మీకు ఎనర్జీని ఇస్తుంది. ఈ ఈ ఫేసింగ్ ఉన్నది ఖచ్చితంగా తీసుకోవద్దు.
ఓకే.
ఒకవేళ తీసుకొని ఉంటే కనుక ఎక్కువ శాతం డోర్ ఓపెన్ చేసుకోండి, కానీ అది జరగదు.
హ్మ్.
డోర్ ఓపెన్ చేసుకున్నా కూడా ఇదంతా క్లోజ్ ఉంటుంది కదా, ఈ నార్త్ ఎనర్జీ రాదు,
అవును. హ్మ్. ఓకే. ఆ!
రానివ్వదు.
హ్మ్.
ఇప్పుడు ఈ సౌత్ ఫేసింగ్ తీసుకోవాలి, టోటల్గా ఆపోజిట్.
హ్మ్. ఓకే. ఆ!
ఈ సౌత్ ఫేసింగ్ తీసుకుంటే ఏమైతే సౌత్ ఎక్కువ క్లోజ్ ఉంటుంది, నైంటీ ఫైవ్ పర్సెంట్ క్లోజ్ ఉంటుంది, ఫైవ్ పర్సెంట్ ఎప్పుడు పొద్దున్నే ఏదో జస్ట్ తుడుచుకొని ముగ్గు పెట్టుకొని పొద్దున్నే అదొకటి చేసుకుంటాం.
ఎప్పుడు వచ్చేటప్పుడు ఆ! అవును. హ్మ్.
ఇది తీసుకోవాలి. ఇక్కడ బాల్కనీ ఓపెన్ ఉంది, ఇదంతా బాల్కనీ ఓపెన్ ఉంటుంది, మన కిచెన్ ఓపెన్ ఉంటుంది, అన్ని విధాలుగా ఇక్కడ ఈస్ట్లో దీనికి పెడతాం.
అవును.
ఈస్ట్లో కిచెన్ ఉంటుంది, ఇదంతా కూడా సూపర్.
హ్మ్.
ఇంకా ఇప్పుడు కట్టే మా ప్రతి అపార్ట్మెంట్ కూడా ఇండిపెండెంట్ హౌస్ లాగా కడుతున్నారు, అంటే కొంచెం గ్యాప్ సిక్స్ ఫీట్ అంతా గ్యాప్ ఇచ్చి కడుతున్నారు.
ఓకే. అవును. హ్మ్.
ఇక్కడ సౌత్ తీసుకోవడం చాలా మంచిది, రైట్?
ఓకే. హ్మ్.
ఇక్కడికి వద్దాం. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్ ఉంటాయి ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ మనం చూసింది ఏంది? నార్త్ సౌత్ ఫేసింగ్లు చూసాం మన వీడియోలో.
హ్మ్.
ఇక్కడికి వస్తే సౌత్ నార్త్, ఇక్కడికి వస్తే ఇక్కడ చూడండి మనకు ఇలా ఉంటాయి డోర్లు, ఈస్ట్కు ఉంటాయి డోర్లు.
నార్త్. హ్మ్. అవును.
కానీ మన వాళ్ళు ఏం ప్రిపేర్ చేస్తారు? ఈస్ట్నే ప్రిపేర్ చేస్తారు, ఈస్ట్ ఫేసింగ్నే.
ఈస్ట్ ఫేసింగ్. అవును.
కానీ ఇండిపెండెంట్ తీసుకోవాలి, కానీ ఇది తీసుకోకూడదు.
ఓకే.
ఈ డోర్ ఏమైంది? East facing door close, ninety five percent close.
హ్మ్.
East facing ఏమవుతుంది?
అవును.
ఈస్ట్ క్లోజ్ అయినప్పుడు ఏది ఓపెన్ అవుతుంది?
వెస్ట్ ఓపెన్.
వెస్ట్ ఓపెన్ అవుతుంది.
వెస్ట్ ఓపెన్ అవుతుంది.
కానీ మీకు పర్సంటేజ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మీ ఇంటికి ఎనర్జీ ఉంటుంది, దీనివల్ల కూడా యూజ్ లేదు, రైట్?
హ్మ్. లేదు. ఓకే.
నెక్స్ట్ మీరు తీసుకోవాల్సింది ఇక్కడ ఈస్ట్ కావాలనుకునే వాళ్ళు వెస్ట్ తీసుకోండి, వెస్ట్ కా సౌత్ కా నార్త్ కావాలనుకున్న వాళ్ళు సౌత్ ఫేసింగ్ తీసుకోండి.
వెస్ట్. ఓకే. ఆ!
అపార్ట్మెంట్లో మాత్రమే
అంటే ఓపెనింగ్ ఎట్లున్నా గానీ మనకి వచ్చే ఎనర్జీ ఎటువైపు నుంచి వస్తుంది?
ఎనర్జీ ఎటువైపు నుంచి ఎనర్జీ వస్తుంది?
మనం ఏ డోర్ ఓపెన్ చేస్తున్నాం?
మనకు బాల్కనీ పొద్దున్నే లేవంగానే మెయిన్ డోర్ ఓపెన్ చేయంగా బాల్కనీ ఓపెన్ చేసుకుంటాం, అక్కడి నుంచి వచ్చే ఎనర్జీ వేరు.
హ్మ్. అవును. ఓకే.
అందుకనే ఎక్కువ శాతం సౌత్ తీసుకోండి, ఫస్ట్ ప్రిఫరెన్స్ సౌత్.
హ్మ్. ఓకే.
ఇక్కడ First preference.
హ్మ్.
Second preference west, third preference దానిలో కావాలంటే మీరు చూసుకోండి ఇంకా.
West. ఓకే.
రైట్. ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ తీసుకోవద్దు, ఇక్కడ ఈస్ట్ తీసుకోవద్దు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే.
హ్మ్.
ఇక్కడ వెస్ట్ తీసుకుంటే నైంటీ పర్సెంట్.
నైంటీ పర్సెంట్ వస్తుంది.
రైట్. ఇప్పుడు నేను చెప్పిన ఎనర్జీస్ వైజ్ కానీ ఇవన్నీ కానీ ఇట్లా ఉంటాయి.
హ్మ్.
ఒకవేళ కొంతమంది ఏం చేస్తారంటే అపార్ట్మెంట్ ఇలా ఉంటుంది, ఎక్కువ నార్త్ కొన్ని ఈస్ట్ కానీ కట్టింటారు, లేకపోతే సౌత్ కట్టింటారు.
హ్మ్. ఈస్ట్ కానీ అవును. హ్మ్.
ఇలా అపార్ట్మెంట్ నాలుగైదు ఫ్లోర్లు వేసి కూడా సింగిల్గా ఒకటి ఇండిపెండెంట్ హౌస్ లాగా కట్టింటారు వాళ్ళు, సింగిల్గా కట్టింటారు అవి.
హ్మ్. హ్మ్.
ఇట్లయితే సేమ్ ఇండిపెండెంట్ హౌసే కాబట్టి ఇది కూడా మీరు ఇది హండ్రెడ్ పర్సెంట్, ఇది నైంటీ పర్సెంట్, ఇది ఫిఫ్టీ పర్సెంట్, ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్.
ఓకే. ఇది నార్మల్‌గానే ఉంటది.
ఒకవేళ మీకు ఏది అర్థం కావట్లేదు సార్, నాకు ఏది అర్థం కావట్లేదు అంటే నాకు ఫోన్ చేయండి, నేను క్లియర్గా చెప్తాను మీకు ఏది తీసుకోవాలో.
ఓకే.
ఇది అపార్ట్మెంట్ కల్చర్లో ఇలా తీసుకుంటే మీ యొక్క ఎనర్జీ ఇలా ఉంటుంది. ఒకవేళ మీరు ఆల్రెడీ తీసుకున్నారు, రిజిస్ట్రేషన్ అయిపోయింది, దీన్ని నమ్మలేరు, ప్రాబ్లం ఎదుర్కొంటూ అన్నారు, నేను దీనికి తగ్గట్టు బూస్టర్స్ ఉంటాయి, నేను చేస్తాను, ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
హ్మ్. ఓకే.
హండ్రెడ్ ఇయర్స్ ఆ ఇంట్లోనే మీరు ఉండొచ్చు, ఇబ్బంది మాత్రం ఏముండదు.
హ్మ్.
కొంతమంది నాకు కాల్ చేస్తూ ఉంటారు, నేను కంపల్సరీ వాళ్ళ ఇంటి ఫొటోస్ ఎనర్జీ కోసం పెట్టించుకుంటాను.
హ్మ్.
చాలామంది అంటుంటారు, సార్ ఇల్లు అమ్మాలని చూస్తున్నా, నాకు ప్రాబ్లం జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇల్లు అమ్మాల్సిన అవసరమే లేదు.
ఓకే.
ఇల్లు ఒక్కసారి మనం అమ్మినాము అంటే మళ్ళీ మన చేతికి రావాలంటే చాలా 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 కష్టం.
అవును.
అందుకనే అమ్మొద్దు. ఇప్పుడు మా ఇల్లు కూడా నా బిజినెస్ కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్కి నేను తాకట్టు పెట్టాను బ్యాంకు ఒక ప్రైవేట్ వ్యక్తుల దగ్గర. దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్ కానీ అది తీరక తీరక ఇబ్బందులు పాలయ్యి రెండున్నర కోట్లు మళ్ళీ నేను ఈ నంబర్స్ చేంజ్ చేశాక ఇవన్నీ ఎనర్జీస్ వైజ్ అవన్నీ పెట్టుకున్నాక టూ అండ్ హాఫ్ సిఆర్ ఇచ్చి నా మా ఇల్లు మేము తీసేసుకున్నాను.
ఓకే.
ఎవ్వరు కూడా ఇల్లు అమ్మొద్దు. ఖచ్చితంగా నేను మీకు మీకు పాజిటివ్ ఏదైతే ఉందో అది చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ఫుల్ లైఫ్గా మీ ఇల్లు మీకే ఉంటుంది, మీ ఆస్తులు మీకే ఉంటాయి, అన్ని విధంగా ఎట్టు పోవు. కాకపోతే కొంచెం పేషెన్స్గా వెయిట్ చేయాలి. వెయిట్ చేసి అన్ని సక్సెస్ఫుల్ లైఫ్లోకి తీసుకుపోవచ్చు. ఇబ్బంది మాత్రం ఎక్కడా రాదు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సక్సెస్ అని ప్రతిసారి నేను చెప్తున్నా, ఆ సక్సెస్లోకి మీరు వెళ్ళిపోండి, అంతే అమ్మా.
Okay. Thank you sir. చాలా చక్కగా చెప్పారు. చూసారు కదా ఇప్పటి వరకు మీ ఇంటి గురించి ఒకవేళ కొన్నా ఇక మీదట కొనబోతున్నా మీకేమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఇంకేమైనా మీ పర్సనల్ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. అట్లనే వీడియోని చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీరే తప్పకుండా విన్ అవ్వండి. ఒక ఫ్రీగా మొబైల్ నెంబర్ని తీసుకోండి సార్, కన్సల్టేషన్ కూడా ఫ్రీగా తీసుకోండి. Thank you.